వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మక్తల్ నియోజకవర్గం అమరచింత మండల కేంద్రంలో దళారుల చేతివాటం లేనిదే కదలదని ఫైల్. బ్యాంకు మేనేజర్ దళారులతో వస్తే గాని ఖాతా తెరవని వైనం. ఖాతాదారులు బ్యాంకుకు వెళితే ఈ రోజు రేపు అంటూ తిప్పించుకుంటున్న బ్యాంకు సిబ్బంది అదే దళారుల సహాయంతో వస్తే చిటికలో పని అవుతుంది. మక్తల్ నియోజకవర్గం అమరచింత మండల కేంద్రంలోని యూనియన్ బ్యాంకులో దళారులతో కుమ్మక్కైన బ్యాంకు యాజమాన్యం ఖాతాదారులు నేరుగా వెళితే పనిచేయకుండా దళారుల అనుమతితోనే ఖాతాదారులు పనిచేస్తున్న బ్యాంకు యాజమాన్యంపై స్థానిక ఎమ్మెల్యే, బ్యాంకింగ్ రంగ సంస్థ యాజమాన్యం, యూనియన్ బ్యాంకు సిబ్బందిపై వెంటనే చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ నాయకులు అనిల్, ప్రజలు డిమాండ్ చేయడం జరిగింది.
అని మేము జిల్లా బ్యాంకు వారికి కూడా కోరుతున్నాం. 30 నుంచి 50 మంది దళారులు అమరచింత బ్యాంకులో పనిచేస్తున్నారు. నిత్యం అనునిత్యం మేనేజరు ఓన్లీ వాళ్ళ ద్వారా కట్టిన వాళ్ళకే చేసుకుంటూ కొందరు నిర్లక్ష్యం చేస్తూ ప్రజలకు ఇబ్బంది చేస్తున్నాడు. కాబట్టి అతని పైన ఇబ్బంది లేకుండా చర్య తీసుకోవాలని మేము బీజేపీ పార్టీ తరఫున హెచ్చరిస్తూ అడుగుతున్నాం. అనిల్ కుమార్, అమరచింత బీజేపీ నాయకుడిని. ఈరోజు యూనియన్ బ్యాంకులో గత 5 ఏళ్ల నుంచి కూడా మేము ఇక్కడ పైరవికారులు ఉండొద్దని పోరాటం చేస్తే, ఇంతకుముందు మునుపున్న మేనేజర్ గారు ఓన్లీ మిత్తి కట్టండి అని చెప్పి ఇక్కడ రైతులకు లబ్ధి చేకూరాలని చెప్పి మిత్తి మాత్రమే కట్టించుకునేవాడు. అదేవిధంగా రాములు గౌడు అనే వ్యక్తి పోయిన సంవత్సరం మిత్తి డబ్బులు కట్టి సంతకాలు రెన్యువల్ కోసం సంతకాలు చేసిపోయిండ్రు. కానీ బ్యాంకు వాళ్ళ యొక్క నిర్లక్ష్యంతోన అతనికి మిత్తి మీద మిత్తి డబల్ ఇంట్రెస్ట్ పడ్డది. ఇదేం పని సార్ అని చెప్పి బ్యాంక్ మేనేజర్ని మేము ప్రశ్నించగా, మేము మొత్తం కడితేనే రెన్యువల్ చేస్తాము, నువ్వు ఎవరో ఇంత బ్యాంకుకు రానికే నీకేం సమాధానం అని చెప్పి వచ్చిన వాళ్ళనల్లా భయభ్రాంతులను చేసి అదేమో అతని కోట అనుకొని ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్న మేనేజర్ పైన కఠిన చర్యలు తీసుకొని అతన్ని సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.